హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. చూస్తున్నారా అండి, పరమాన్నం ఇది చాలా బాగుంటుందండి. చాలా ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దామా, పదండి వీడియోలోకి. సబ్బు బియ్యము శనగబ్యాళ్ళు ఒక 1 అవర్ ఆర్ 2 అవర్స్ నానబెట్టుకోండి. మంచిగా త్వరగా ఉడికిపోతాయి. లేదంటే కుక్కర్లో కూడా వేసి త్వరగా ఉడికిపోతాయి. ఫాస్ట్గా కావాలంటే కుక్కర్లో, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చండి. ఫస్ట్ ఆ బౌల్ పెట్టుకుని దాంట్లో ఒక 3 గ్లాసెస్ వాటర్ వేసి సబ్బు బియ్యం బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత దాంట్లో శనగబ్యాళ్ళు యాడ్ చేయాలి. శనగబ్యాళ్ళు కూడా బాగా ఉడుకుతూ ఉన్న తర్వాత ఇప్పుడు బియ్యం మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి, దాంట్లో ఒక 3 యాలక్కాయలు వేసి మిక్సీ వేసి పెట్టుకుందామండి. ఇది కూడా బాగా మెత్తగా ఉండాలి పేస్ట్, అప్పుడు టేస్ట్ బాగుంటుంది స్వీట్. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత దీంట్లో పాలు యాడ్ చేయండి. పాలు ఎక్కువగా ఉంటే స్వీట్ బాగుంటుందండి. పాలు లేకుండా నీళ్ళైనా పర్వాలేదు, ఏమీ కాదు, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇవి ఉడుకుతున్నాయి కదండి, ఇంతలోపు బియ్యం మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా పేస్ట్ లాగా, దాన్ని కూడా ఇందులో యాడ్ చేసేయాలండి. ఇవి బాగా ఉడుకుతూ అన్నీ ఉడికినాయి, అంతా అయిపోయిన తర్వాత దీంట్లో బెల్లం యాడ్ చేయండి. బెల్లం అనేది మీ టేస్ట్కి తగినట్టుగా యాడ్ చేయండి. స్వీట్ ఎక్కువగా ఉండాలంటే ఎక్కువ బెల్లం, కొద్దిగా పర్వాలేదు అనుకుంటే ఆమైన బెల్లం సరిపోతుందండి. నేను పావు కేజీ అలా తీసుకున్నానండి. పావు కేజీ కన్నా కొద్దిగా ఎక్కువ ఉంటుంది అది. అలా తీసుకున్న తర్వాత అది కొబ్బరి తురుమండి. ఒక చిన్న సైజ్ కొబ్బరి చిప్ప తీసుకుని తురిమి దాంట్లో వేసేయండి. అన్నీ వేసేసిన తర్వాత బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి స్వీట్. ఇప్పుడు దీనికోసం జీడిపప్పు నెయ్యిలో వేయించాలండి. జీడిపప్పు, ఎండు ద్రాక్ష, మీకు ఇష్టమైతే బాదం కూడా యాడ్ చేయండి, లేకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ స్వీట్లో అండి సబ్బు బియ్యం వేసాం కదా, బియ్యం పేస్ట్, అదే ప్లేస్లో గోధుమ రవ్వ కూడా యాడ్ చేయొచ్చండి. గోధుమ రవ్వ వేసి ఇది కూడా యాడ్ చేయొచ్చు. ఇంకొంచెం ఏమి పర్వాలేదు అనుకుంటే కూడా గోధుమ రవ్వను స్కిప్ చేసేయచ్చు. దీంట్లో సేమియా కూడా యాడ్ చేయొచ్చండి. అలా అదొక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, ఇదొక డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. అలా బాగుంటుంది, ఇలా కూడా బాగుంటుంది. ఇవైతే ఫాస్ట్ అయిపోతుంది అంతే. చూసారా అండి, పరమాన్నం స్వీట్ రెడీ. చాలా చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి మీరు కూడా ట్రై చేసిండి. ఎంత 5 or 10 మినిట్స్లో అయిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మా బాబుకు చాలా బాగా నచ్చింది. ఒకసారి మీరే వినండి.
రాజ్, స్వీట్ ఎలా ఉంది తిని చెప్పు. కాలుతుందా? బాగుందా? Thank you.
నా ఛానల్ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you అండి. Thank you for watching.